హాయ్ అండి, welcome to Madhavi Saree Selection. మన షాప్ అడ్రస్ JNTU opposite, Pragathi Nagar, Kukatpally. ఈరోజు వెరైటీ చూసుకుంటే మంచి వీవింగ్ షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ కలర్ చూసుకుంటే డార్క్ బాటిల్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ ఇచ్చారు. మంచి సాఫ్ట్ షిఫాన్ ఫ్యాబ్రిక్. శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా వీవింగ్ బోర్డర్ అండి. మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఇలా మనకి వీవింగ్ వస్తుంది. ఫ్లోరల్తో మనకి డిజైన్ ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్. అండ్ ఈ శారీకి మనకి బోటం బోర్డర్ కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. 7-8 ఇంచ్ ఉంటుందండి. పళ్ళు డిజైను మంచి రాణి పింక్తో మనకి పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్ హ్యాండ్స్కి బోర్డరు గ్రీన్ అండ్ మనకి రాణి పింక్ కాంబినేషను. శారీ కాస్ట్ చూసుకుంటే మనకి ఇది 1340 పడుతుందండి. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ కలరు మంచి హాఫ్ వైట్కి పింక్ కాంబినేషన్, రాణి పింక్ కాంబినేషను, మంచి chiffon crepe fabric. And next colour మంచి నావీ బ్లూకి రాణి పింక్, బుట్టి కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలరు మనకి టమాటా రెడ్ అండి. అండ్ పింక్ అండ్ రెడ్ కాంబినేషన్తో ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్ మనకి బోర్డర్ చూసుకుంటే green combination, dark bottle green. And next colour మంచి రాణి పింక్కి green combination, Rani pink and green combination ఇచ్చారు. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. అంటే నెక్స్ట్ కలరు మంచి మస్టర్డ్ ఎల్లోకి రాణి పింక్, అంటే మెంతి ఎల్లో షేడ్ ఉంటుంది. అండ్ రాణి పింక్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ కాస్ట్ 1340 అండి. మంచి హోల్సేల్ ప్రైజు. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్ వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. Thank you అండి.